శ్రీ రమణ భాషణములు. ఒక భక్తుడు రాముడు, కృష్ణుడు మొదలైన దివ్యమైన నామముల జపం వల్ల అద్వైతానుభవం కలుగుతుందా అని ప్రశ్నించారు. దానికి మహర్షి కలుగుతుంది అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు సాధనలలో జపం చాలా క్రింది తరగతికి చెందినది కదా అన్నాడు. దానికి మహర్షి నిన్ను చెయ్యమన్నది జపమా, సాధనలలో హెచ్చుతగ్గులను నిర్ణయించమనా అని ప్రశ్నించారు. దానికి భక్తుడు మౌనం వహించారు. ఇరవై ఏండ్ల యువకుడొకడు ఆత్మానుభవం పొందేదెలా అని అడిగాడు. మౌనంగా కూర్చుని గంట పైగా బదులుకై వేచి అంతటా లేచిపోబోతూ మళ్ళీ అడిగాడు, ఆత్మానుభవం పొందేదెట్లా అని. దానికి మహర్షి ఎవరి ఆత్మ కనుక్కో అన్నారు. దానికి భక్తుడు నేను ఎవరు అని అడిగారు. దానికి మహర్షి కనుక్కోవలసింది నీవే అన్నారు. దానికి భక్తుడు నేనెరుగను అన్నారు. దానికి మహర్షి ఆలోచించు, నేనెరుగను అని అంటున్నదెవరు? ఎరుగబడనిది ఏది? ఆ వాక్యంలో నేను ఎవరు అని ప్రశ్నించారు. దానికి భక్తుడు నాలో ఒకరు అని సమాధానమిచ్చారు. దానికి మహర్షి ఆ ఒకడెవరు, ఎవరిలో అని మరలా ప్రశ్నించారు. దానికి భక్తుడు ఏదైనా శక్తి కావచ్చు అన్నారు. దానికి మహర్షి దాన్నే తెలుసుకో అన్నారు. దానికి భక్తుడు బ్రహ్మానుభవం పొందేదెట్లా అని ప్రశ్నించారు. దానికి మహర్షి నిన్ను నీవు తెలుసుకోకుండా బ్రహ్మాన్ని తెలుసుకోవాలనుకోవడం ఏమిటి అన్నారు. దానికి భక్తుడు శాస్త్రాలు బ్రహ్మము సర్వమయుడన్నాయి, ఆ సర్వం నన్ను కూడా కలిపే కదా అని అడిగారు. దానికి మహర్షి ఆ నన్నులోని నేనును వెతుకు, బ్రహ్మము వెతికేందుకు కావలసినంత సమయం ఉంది అన్నారు. దానికి భక్తుడు నేను ఎందుకు పుట్టాను అని అడిగారు. దానికి మహర్షి ఆ పుట్టినదెవరు? నీ ప్రశ్నలన్నింటికీ బదులదే అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు అయితే నేనెవరు అని అడిగారు. దానికి మహర్షి చిరునవ్వుతో నీవు నన్ను పరీక్షించడానికి వచ్చావా, అడిగి తెలుసుకోవడానికా? నీవెవరో నీవే చెప్పాలి అన్నారు. దానికి భక్తుడు గాఢ నిద్రలో జీవుడు దేహాన్ని వీడి మరెక్కడో ఉండిపోతుంది. అది దేహంలో మళ్ళీ ప్రవేశించినప్పుడు నేను మేల్కొంటాను, అవునా అని అడిగారు. దానికి మహర్షి దేహాన్ని వీడినది ఎవరు అన్నారు. దానికి భక్తుడు బహుశా ఏదో శక్తి అని సమాధానమిచ్చారు. దానికి మహర్షి ఆ శక్తిని కనుక్కో అన్నారు. దానికి భక్తుడు దేహాన్ని పాంచభౌతికమన్నారు, ఆ పంచభూతాలు ఏమి అని అడిగారు. దానికి మహర్షి నిన్ను తెలియని నీవు పంచభూతాలను తెలుసుకోవాలనుకోవడం ఏమిటి?
ఆ కుర్రవాడు కొంచెం సేపు కూర్చుని సెలవు తీసుకుని వెళ్ళాడు. తర్వాత మహర్షి అన్నారు, మంచిదే, అది పనిచేస్తుంది అని. ఓం నమో భగవతే శ్రీరమణాయ.